హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారండి? సో ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర ఎగ్ పులావ్ అండి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ప్రాసెస్ చూద్దామా? వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే దీనికోసం అయితే రెండు కట్టలు గోంగూర తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇట్లా మిక్సీలో వేసి కచ్చపచ్చగా పేస్ట్ చేసుకోవాలి, మెత్తగా అవసరం లేదు. అలాగే దీంట్లోకి ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి, ఇంకా కొంచెం కరివేపాకు. అలాగే దీంట్లోకి బిర్యానీ సరుకులు అంటే షాజీరా, లవంగ, మిరియాలు, ఇలాచి, బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా అలాగే ధనియా పౌడరు, పసుపు, చికెన్ మసాలా, కారము, అలాగే బాయిల్డ్ ఎగ్స్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని గిన్నె హీట్ అయిన తర్వాత one and half spoon oil వేసుకోవాలి. తర్వాత దీంట్లో బిర్యానీ సరుకులు అయితే వేసుకోవాలి. ఈ మసాలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ మసాలా కూడా కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత గోంగూర తీసుకొని గోంగూర పేస్ట్ కూడా వేసేసి ఇది కూడా మంచిగా కుక్ అవ్వనివ్వాలి. ఇట్లా మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత తీస్తే మనకి గోంగూర అయితే మంచిగా కుక్ అయిపోయింది కదా. ఒకసారి దీన్ని ఇట్లా కలిపేసుకుని ఇప్పుడు దీంట్లో మనం పులావ్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే దీంట్లో మసాలాలన్నీ వేసేసుకోవాలి. కారము, చికెన్ మసాలా, ధనియా పౌడర్, పసుపు వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని ఇంకొక టూ మినిట్స్ అయితే కుక్ అవనివ్వాలి. టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత దీంట్లో మనం ముందుగానే కడిగి నానబెట్టి పెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకోవాలి. రైస్ కూడా వేసుకుని రైస్ కూడా ఒక నిమిషం పాటు ఫ్రై అవనివ్వాలి. రైస్ ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అంటే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి, ఎక్స్ట్రాగా ఏం అవసరం లేదు. సో ఈ వాటర్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని అలాగే సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలి సరిపోయిందా లేదని చెప్పేసి. సాల్ట్ కూడా చెక్ చేసుకున్న తర్వాత మనం దీంట్లో బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేయాలన్నమాట. ఎగ్స్ వేసేయడం వలన ఏంటంటే చక్కగా ఉప్పు కారం అన్నీ దానికి పెట్టి ఎగ్ కూడా టేస్టీగా ఉంటుంది అనమాట. ఎగ్స్కి మంచిగా ఘాట్లు అయితే పెట్టుకుని ఘాట్లు పెట్టుకుని అందులో వేసేసుకొని చక్కగా మనం ఇది కుక్ అవనివ్వాలి.
ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుని మంచిగా కుక్ అవనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత మనకి రైస్ అయితే మంచిగా కుక్ అయింది, దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకుని దీనిపైన కొంచెం బరువు పెట్టేసుకుంటే రైస్ అయితే మంచిగా కుక్ అయిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్గా మనకి గుమగుమలాడే గోంగూర ఎగ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి ప్రత్యేకించి కర్రీస్, రైతా ఏం అవసరం లేదండి, చక్కగా ఇట్లా వేసుకుని తినేయచ్చు. ఎగ్ ఇష్టం లేకపోతే ఉట్టి గోంగూరతో కూడా ఎగ్ని తీసి ఎగ్ స్కిప్ చేసేసి ఉట్టి గోంగూరతో కూడా ఇట్లా పులావ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ అయితే, చాలా నచ్చింది నాకు. సో నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయితే మనకి గోంగూర ఎగ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఒకవేళ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.